హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో summer స్పెషల్గా చేసుకునే సగ్గుబియ్యం వడియాల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతలతో కనుక చేసుకుంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. పప్పు, సాంబార్, రసం ఇలా దేంట్లోకైనా కూడా ఈ సగ్గుబియ్యం వడియాలు చాలా బాగుంటాయి. సాయంత్రం టైంలో పిల్లలకి స్నాక్స్లా కూడా వేయించి పెట్టచ్చు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ వడియాలను ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక గ్లాసు మీడియం సైజ్ సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి నీళ్లను పోసుకుని 1-2 సార్లు బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 2 గ్లాసుల నీళ్లను పోసుకుని కనీసం 3 నుంచి 4 గంటలు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం మనకి ఎంత బాగా నానితే vadiyalu అంత బాగా వస్తాయి. మీకు టైం ఉంటే ముందు రోజు రాత్రే నానబెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. 3 గంటల తర్వాత మనకి సగ్గుబియ్యం కొంచెం నాని ఉంటాయి. తర్వాత ఇలా వెడల్పుగా పెద్దగా ఉన్న గిన్నెను తీసుకుని దాంట్లోకి 4 గ్లాసుల వరకు నీళ్ళను పోసుకోవాలి. నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయ్యేటప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లతో పాటే వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మొత్తంగా ఇక్కడ నేను 6 గ్లాసుల వరకు నీళ్లను పోసుకున్నాను. ఇలా ఉడికేటప్పుడే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. ఉప్పు మరీ ఎక్కువగా వేసేసుకున్నామంటే మనకి ఎండిన తర్వాత vadiyalu ఉప్పుగా ఉంటాయి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో చెక్ చేసుకుని కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోకపోతే మాత్రం సగ్గుబియ్యం అంతా అడుగుకి చేరిపోయి మాడిపోతుంది. కొద్దిసేపటికి ఇది కొంచెం చిక్కపడి సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఉడుకుంటుంది. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తుంటే కనిపిస్తుంది కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని మాత్రం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి, లేదంటే సగ్గుబియ్యం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను ఇక్కడ ఇంకొక గ్లాస్ సగ్గుబియ్యాన్ని కూడా ఉడికించుకున్నాను. అది కూడా దీంట్లోకి మిక్స్ చేసేసుకుని పైన తొరక అనేది కట్టకుండా ఇలా కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఇలా వేడిగా ఉండగా పెట్టేసాము అంటే vadiyalu చాలా పలచగా వచ్చేస్తాయి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే కొంచెం చిక్కబడుతుంది, vadiyalu చక్కగా వస్తాయి. నేనైతే పూర్తిగా చల్లారిన తర్వాత ప్లాస్టిక్ కవర్ మీద వడియాలను పెట్టుకుంటున్నాను. మీకు ఇలా ప్లాస్టిక్ కవర్ మీద పెట్టడం ఇష్టం లేకపోతే కనుక ఒక కాటన్ క్లాత్ని తీసుకుని దాన్ని బాగా తడిపి నీళ్లు లేకుండా బాగా పిండుకున్న తర్వాత వడియాలను పెట్టుకోవచ్చు. మొత్తం వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత నాకు ఎండకి సాయంత్రానికి ఇవన్నీ కూడా బాగా ఎండిపోయాయి. వీటిని రెండో వైపుకి తిప్పుకోవడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను ప్లాస్టిక్ కవర్ మీద పెట్టాను కాబట్టి ఇవి సాయంత్రానికే వచ్చేస్తాయి. ఒకవేళ క్లాత్ మీద పెడితే కనుక రాకపోతే అలాగే వదిలేసేయండి, లేదంటే విరిగిపోతాయి.
ఇలా తిరగవేసిన తర్వాత ఆ రోజు రాత్రంతా నేను ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. ఫ్యాన్ గాలికే ఇవి పూర్తిగా ఆరిపోయాయి. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం ఇలా ఎండలో పెట్టుకున్నాను. ఇలా 2-3 రోజుల పాటు పూర్తిగా ఎండలో పెట్టుకుని బాగా ఎండబెట్టిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ అయినా కూడా అస్సలు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుని చూద్దాము.
పాడవవు.
వేడిగా ఉన్న ఆయిల్లోకి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కొద్ది కొద్దిగా వడియాలను వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతోటి సగ్గుబియ్యం వడియాల్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ ఇలా ఏం చేసుకున్నా కూడా పక్కన వీటిని వేయించుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద కూడా ఇవి చాలా బాగుంటాయి. తింటూ ఉంటే టైం పాస్గా కూడా ఉంటుంది. ఈ వడియాల్ని మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.